నమస్తే సార్, మేము పిల్లవంక కాలనీ గ్రామస్తులము. ఒక గత 25 ఏండ్లు 30 సంవత్సరాల నుంచి మేము ఈడే నివాసం ఉంటున్నాము. మాకు సరైన రోడ్ల వసతి లేదు. వాన వచ్చిందంటే నీళ్ళన్నీ ఈడే నిలబడుతున్నాయి.
పాములు వస్తున్నాయి.
పాములు వస్తున్నాయి, చిన్న చిన్న పురుగులన్నీ వస్తున్నాయి, ఇండ్లలోకి వచ్చేస్తున్నాయి.
నీళ్ళ సౌకర్యము లేదు మాకు.
మంచినీళ్ళు కూడా రావడం లేదు, దూరం నుంచి తెచ్చుకుంటున్నాము. చిన్నపిల్లలు ఈ బురద నీళ్ళల్లో ఆడుకుంటా వాళ్ళకంత ఫీవర్లు లేని జబ్బులన్నీ వస్తున్నాయి. కాళ్ళకి చేతులకంతా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. దయచేసి మీరు అధికారులు మాకు కొంచెం రోడ్లు నీట్గా చేయాల్సని మేము అడుగుతున్నాం సార్.
చెప్పమ్మా.
చాలా రోజుల నుంచి అధికారులను సంప్రదిస్తూనే ఉన్నాము రోడ్ల కోసము. వస్తారు, చూడటం వరకే కానీ దాన్ని పరిగణలోకి తీసుకుని దానికి ఏమైనా రెడీ చేద్దామని ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
చూసి వెళ్ళిపోతున్నారు అంతే.
దయచేసి మాకు ఈ రోడ్లు రోడ్ల మీద కూర్చుంటాము.
చేయకపోతే మేము రోడ్ల మీద కూర్చుంటాం సార్.
అడుగుతున్నాం సార్
అడుగుతున్నాం సార్.
ఏంది 30 ఏళ్ళు ఏంది,
రోడ్ల కోసం.
దయచేసి 3 ఏళ్ళ నుంచి చాలా నుంచి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు సార్.
చాలా రోజుల నుండి అసలు రోడ్లే పట్టించుకోవడం లేదు, ఎవరు పట్టించుకోలేదు అసలు.
మీకు నీళ్ళు వస్తాయమ్మా?
మాకు పాముల సౌకర్యం,
మీకు మంచిది ఇక్కడ?
మంచి నీళ్ళు రావు, ఏం రావు సార్.
ఆహా, మంచినీళ్ళు కూడా రావు సార్. మాకు పాముల సౌకర్యం కూడా ఎక్కువ ఇదైపోయింది, ఇళ్ళలోకే వస్తున్నాయి. చెప్పి చెప్పి రావు సార్, ఎప్పుడో ఒకతూరు
కొన్ని బజార్లో మంచినీళ్ళు వస్తాయే?
రోడ్లు బాగుంటే మంచినీళ్ళు వస్తాయి సార్.
వస్తాయి వస్తాయి సార్.
రోడ్లు బాగలేకపోతే ఎట్లా వస్తాయి?
రోడ్లే లేవు, ఎట్లా వస్తాయి సార్?
బండి దిగబడుతుంది బురదలో, కానీ మంచినీళ్ళు కూడా రావడం లేదు మాకు.
మామూలు ప్రైవేట్ వాటర్ కూడా రావా?
ప్రైవేట్ వాటర్ కూడా రావు సార్.
ఆహా, ఏం
మున్సిపాలిటీ వాటర్ కూడా రావు?
మున్సిపాలిటీ వాటర్ కూడా రావు, ఏ వాటర్ రావు, దూరం నుంచి తెచ్చుకుంటున్నాము.
ఆహా, రావు సార్. ఏవి అడిగినా కూడా బండ్లు సౌకర్యం, రోడ్లు లేవమ్మా, మేము ఎట్లా వస్తాం, బండ్లు ఇరకపోతాయి అంటున్నారు సార్ వాళ్ళందరూ.
కేవలం మీకు దోబిఘాట్ నీళ్ళు మటుకు వస్తాయి.
అవి మాత్రమే వస్తున్నాయి,
అవి మాత్రం వస్తున్నాయి సార్.
అది మోటార్ ఆన్ చేస్తే వస్తాయి, మిగతా నీళ్ళు లేవు ఇక్కడ.
రావు.
ఏంది 7 ఏళ్ళకే మేము వాకింగ్లు వేసుకోవాలి సార్, పాములతో మాకు భయం అయిపోయింది. ఇళ్ళలోకి కూడా పాములు వస్తున్నాయి. లైట్ల సౌకర్యం కూడా సరిగ్గా లేదు. మాకు దయచేసి పెద్దవాళ్ళందరూ మాకు ఇది చేసి రోడ్లు వేయాల, మాకు రోడ్లు వేయాల, రోడ్ల మీద కూర్చుంటాం అంతే సార్.
రోడ్లు వేయాలి, ముఖ్యంగా మాకు రోడ్లు వేయాలి, లేకపోతే రోడ్ల మీద కూర్చుంటాం.
సరే.